జీవితంలో ఒక నిందొచ్చింది యోసేపు ను జైల్లో వేస్తున్నారు దేశమంతా తప్పుగా మాట్లాడుతుంటే ఒక్క మాట నోరెత్తి మాట్లాడట్లేదు యోసేప్ ఎందుకో తెలుసా యజమానుడికి పేరని యోసేఫ్ మాట్లాడితే వాస్తవానికి పోతీఫర్ వింటాడు కంటే యోసేఫ్ మీద నమ్మకం ఎక్కువ యోసేఫ్ ఒక్క మాట నీ భార్య తప్పు అనొచ్చు కదా అనడు నిజమైన భక్తుడు గాయపడ్డానికి ఇష్టపడతాడు గాని న్యాయానికి ఎదురెల్లి ప్రేమకు ఎదురెళ్లి తనని ప్రేమించిన వారికి అన్యాయం చేయాలనుకోడు పోతీఫర్ కు ఒక మాట సార్ తప్పంతా మీడిసారని చెప్పొచ్చు చెప్పడు ఎందుకు తెలుసా యోసేపు దృష్టి మొత్తం పైనున్న వాడి మీద ఉంది ఆయన మనసులో చోటు దొరకాలంటే నేను ఇప్పుడు మౌనంగా ఉండాలనుకున్నాడు ఈ మనుషులు ఈ రోజు మాట్లాడుకుంటారు మళ్ళీ వీళ్ళే గౌరవిస్తారు ఈ ఎప్పుడు అటు ఇటు మారిపోయే వాళ్ళ కోసం కంటే ఎప్పుడు మారని వాడి మనస్సులో నేను స్థిరంగా అనుకున్నాడు దాట్ ఈస్ యోసేఫ్ ఇన్ని అర్థమైన తర్వాత మన బ్రతుకుల్లో కూడా అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి నిరూపించడానికి మన దగ్గర ఎన్ని ఉన్నా సరే తగిన సమయం మన దేవుడు హెచ్చించే వరకు దీన మనస్సుతో ఉండాలి